గుణశేఖర్ విషం కలిపిన కూల్ డ్రింక్ తాగటాన ప్రాణాలతో పోరాడుతూ ఉంటాడు. ఓసే పాపిష్టిదానా, నా భర్తనే చంపాలనుకుంటావా అని చెప్పి సత్యవతి త్రిషను అంటూ ఉంటుంది. ఏంటండి త్రిషను తిడుతున్నారు? త్రిషనే కూల్ డ్రింక్లో విషం కలిపింది అనటానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా అని సుహాసిని అడుగుతుంది. అమ్మా, ఇంతకన్నా ఎక్కువ ఆధారాలు ఏం కావాలి? ఇప్పటి వరకు బాగున్న మనిషి త్రిష ఇచ్చిన కూల్ డ్రింక్ తాగి అడ్డం పడ్డారంటే అందులో ఏదో ఒకటి కలిసిందనే కదా అని చెప్పి ఉత్తమంటాడు. అందరూ కాసేపు ఆగండి, శేఖర్ గారు ఇప్పుడు ఎలా ఉందండి అని చెప్పి జానకమ్మ అంటుంది. అంకుల్ ఇప్పుడు ఎలా ఉంది అని గుండమ్మ అడుగుతూ ఉంటుంది. నాకు బాగానే ఉంది అని గుణశేఖర్ చెప్తాడు. పెళ్లి ముహూర్తానికి సమయం అవుతుంది అని చెప్పి పంతులు గారు మండపం మీద నుంచి పిలుస్తూ ఉంటే, పంతులు గారు వేరే ముహూర్తం ఏదైనా ఉందేమో చూడండి అని జానకమ్మ చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మైథిలి ఉత్తమ్ల పెళ్లి జరుగుతుందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.